చాలా రోజుల తర్వాత మన ఆటగాడైతే ఒక సాంగ్ తీయబోతుండు.
ఇజ్జత్ తీర్చలే కలిసి.
పులిహోర మిక్సింగ్ రాజా విడే, పులిహోర మిక్సింగ్ రాజా.
ఎట్లా ఫీల్ అవుతున్నావు ఒక అమ్మాయి పక్కన నించొని వీడియో చేస్తున్నా?
అమ్మాయి పిలిస్తే చెప్తా.
రాజాజీ.
కళ్ళల్లో కన్నీరే ఆగనంటే ఆగనందే, నువ్వు నా పక్కన ఉంటే ఆగుతానందే.
ఆ, గంగు పక్కన.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
వీడియోస్ అంటావు, సక్సెస్ అంటావు, ఎప్పుడైతావో నీకే తెలీదు. ఇదంతా నాతో కాదు, let's breakup. Kishore చెప్పినంత ఈజీ కాదు, ఇవన్నీ మాట్లాడాలన్నా డబ్బులు ఉండాలి.
కానీ ఇది నా అబ్బా జీవితం కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నా అలాంటి పేదల్ని డబ్బులతో తొక్కి.
సో ఇన్ని డేస్ అయితే మీకు గంగు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అయితే రివీల్ చేయలే కదా, ఇప్పుడైతే నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నా. సో వావ్, ఇద్దరు ఎట్లున్నారు తెలుసా? అయ్య, అరే, అరే, అరే. So welcome back to Harika Spandana families. అయితే చాలా రోజుల తర్వాత మన ఆటగాడైతే ఒక సాంగ్ తీయబోతుండు.
ఇజ్జత్ తీర్చలే కలిసి.
పులిహోర మిక్సింగ్ రాజా విడే, పులిహోర మిక్సింగ్ రాజా.
అనుకున్న కోరిక ఈ రోజు నిలవేరుతుంది. సో ఆ ఛాన్స్ నిలవేరుతుంది.
ఏమేరుతుంది? నిలవేరుతుందా? ఫస్ట్ తెలుగు నేర్చుకో.
ఏమంటారు చెప్పు.
కంకి మొత్తం ఫారెన్ నుంచి వచ్చింది ఇక.
నిల్- ఏదో పోని.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
ఆ, సో మనమైతే మంచిగా ఆల్ the best చెప్దాము. ఎట్లా ఫీల్ అవుతున్నావు ఒక అమ్మాయి పక్కన నించొని వీడియో చేస్తున్నా?
అమ్మాయి పిలిస్తే చెప్తా.
రాజాజీ.
హీరో కూడా అమ్మాయి కావాలంటే అంటే ఒక పాట చేస్తున్నా నీకు ఎట్లా ఫీల్ అవుతుంది?
అంటే నువ్వు అమ్మాయి కాదా?
హీరో లెక్క ఫీల్ అవుతున్నావా, జీరో లెక్క ఫీల్ అవుతున్నావా చెప్పు.
అన్న చెప్పానా?
ఏంటన్నా?
కెమెరా ఎప్పుడు కొన్నావు, ఎంత కొన్నావు, ఏంది కథ?
ఏ కొనుక్కోదే అన్న, ఇచ్చి అడిగితే అలా కనిపించింది నాకు.
నీకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ఛాన్స్ ఎవరు ఇచ్చిర్రు?
అన్ననే ఇచ్చిండు ఛాన్స్. అరే, అన్ననే ఛాన్స్
ఆ, ఇచ్చిన వాళ్ళని తిట్టాలా నిన్ను తిట్టాలా అర్థం అవ్వట్లేదు.
అరే ఇదేందన్నా మళ్ళా చూడు, నువ్వెందుకు వచ్చినావు? బిచ్చమడుకోనికి వచ్చినావు.
ఆ, నీకు సపోర్ట్ చేద్దామని వచ్చినా నేను.
వద్దు మళ్ళా, నీకెందుకు? ఆడ పోయి ఇంటికాడ ఏమన్నా చేసుకో మంచిగా.
కాదు, నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు చెప్పు.
నేను మంచిగానే ఫీల్ అవుతున్నా హారిక, నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు? నీకు గలీజ్ అనిపిస్తుందా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకు గలీజ్ అనిపిస్తుంది? చాలా
పెట్టకుండా నన్ను పెడుతున్నా.
అయితే గంగు పక్కన ఫస్ట్ హారికను పెడదాం అనుకున్నా, చీ గంగు అయితే చెయ్యి అన్నది.
ఏ అట్లేం లేదు, గంగు పాప మంచోడు అన్న, గంగు గంగు మంచోడు. ఇగో Gangu all the best song చాలా మంచి. ఇగో ఏ జీరో జీరో పాయింట్ ఫైవ్ మస్తుగా అనిపిస్తున్నావు.
అరే మూతినే పెడతాడు చూడ నా కెమెరా.
ఆ, గంగు పక్కన.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
పాపం
చూసి రా, ఒక అమ్మాయిని పిలిపించి ఇట్లా గంగు ఇట్లా
ఏం చేయలే నేను.
గంగు ఇది కరెక్ట్ గా
అన్న వాళ్ళని ఆడోళ్ళు ఏం చేస్తారు?
కాదు, గంగు ఇట్లా ఇప్పుడు చేయడం ఎట్లా అనిపిస్తుంది?
కెమెరా అన్న, కెమెరా పెడితే ఆడోళ్ళు ఏం
ఇగో ఎట్లా స్కిప్ చేస్తుంది చూడు కావాలని.
సిగ్గుపడతారు.
ఆ, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది గంగు నీకు?
కెమెరా
అమ్మాయి పక్కన చేయడం ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది?
నీ పక్కకి అమ్మాయి పక్కకి సేమ్ అనిపిస్తుంది.
నేను పెళ్ళైన
నువ్వు పెళ్లి కాదు.
అందుకే తిరుగుతున్నా, నువ్వు తిరుగుతలేవు అంతే. ఎట్లుందన్నా పెళ్ళైనాక భాషలు అక్క కడుతున్నాను వారు.
ఎట్లా సాంగ్ విన్నావు కదా, ఎట్లా అనిపించింది సాంగ్?
సాంగ్ చాలా మంచిగా ఉంది.
ఈయనతో చేయడం అనగానే వద్దనిపించింది.
ఇన్సల్ట్ చేస్తున్నావు అట్లా అట్లా వేయొద్దు.
లే, ఛీ, చాలా గంగు అంటే నాకు చాలా ఇష్టము.
హీరోయినే.
అయితే నేను ఫస్ట్ సాంగ్ రాసుకున్నప్పుడు కూడా ఈ సాంగ్ గంగుతోనే చేయాలనుకున్నా. సాంగ్ కూడా ఫస్ట్ ఫస్ట్ లైన్స్ నన్ను మన మనకే ఇచ్చినాడు.
అవు. ఏంది? అరే
మంచిగా చెప్తుండు కదా, నేర్చుకొని స్క్రిప్ట్ వాట్సాప్ లో పంపించినావు కదా.
అయితే ఫస్ట్ ఫస్ట్ లైన్స్ మనోనికి వినిపించిన, ఒకసారి వాడనంటే పాడితే చాలా మంచిగా ఉంది.
సరే ఒకసారి వాడు.
ఆ, చలో. మ్మ్. కళ్ళల్లో కన్నీరే ఆగనంటే ఆగనందే, నువ్వు నా పక్కన ఉంటే ఆగుతానందే, గుండెల్లో ఈ బాధే ఎంతవరకు ఉంటానంటే, తను నా పక్కన ఉంటే బాధే లేదందే, ఊగాలే నీ ప్రేమలో ఉయ్యాలే, నువ్వు లేక నేను ఈడ చావాలే.
ఏడుస్తుడా. పాట రిలీజ్ అయినాక చూపిస్తాను నా వాల్యూ అలా చెప్పాను.
ఓ Okay, done.
రైటా? నీకే చెప్తున్నా, నీకే నీకే.
ఆల్ the best. ఎప్పుడు అన్- ఏమంటారు, మంచి స్టేజ్ లో ఉండాలని కోరుకుంటాను నేను.
ఇప్పుడు స్టేజ్ ఈడ లేదు, ఒకటి చేస్తాడా?
నీ యాక్టింగ్ ఎట్లుంటదో చూపిస్తా, సరేనా? నువ్వు ఏడుస్తావో నవ్వుతావో ఎన్ని టేకులు చేస్తావో చూద్దాం.
ఏమో నాకు తెలియదు నా కాన్సెప్ట్.
వ్లాగ్స్ ఉంటుందా?
ఏ నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసినావా?
అది చెప్పాలా నీ చెప్పు అన్న. ఏంది?
తెలుగు తెలుగు బ్లాగర్ మనీష్.
ఆ, తెలుగు బ్లాగర్ మనీష్ అన్న అయితే వచ్చిండు. అన్నని కలవడు చాలా అదృష్టం మాకు. ఎన్ని రోజులు అయితే అసలు కనిపిస్తున్నాడు. ఇంకొక వెనకాల దాచుకున్నా రాను కూడా. అన్నది ఏం లేని ఛానల్ అసలు చాలా రన్ అవుతుంది అది. నువ్వు అయిపోయినావా అన్న? నువ్వు ఏం మాట్లాడవు హారిక, నా మూతికి పెడతావు ఇదే అయిపోయేదాకా.
నీ యాక్టింగ్ చూపిస్తా.
ఇప్పుడు కాదు యాక్టింగ్. ఆమె సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇస్తుందంట ఇన్స్టా.
ఆ, చెప్పు నీ గురించి చెప్పు, నువ్వు ఏం చేస్తావు?
నేను సీరియల్స్ చేస్తుంటా.
ఏ సీరియల్ చేస్తున్నావు?
త్రీ నైన్ సీరియల్ చేస్తా.
త్రీ నైన్ యా?
నేను చంద్రముఖి సీరియల్ చేసిన అప్పట్లో. సారీ సారీ చక్రవాకం సీరియల్ చేసిన. అవును నిజమా?
అంటే అట్లా ఉడుస్తుండే తుడుస్తుండే
సో నీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వు.
Okay, myself Shailaja, Insta I D Shailaja Sweety. I'm classical dancer.
రాత్రి ఫాలో కొట్టినా చూడలేవా?
చూడలే,
ఈయన ఈయన ఎప్పుడన్నా ముందు చూసినావా?
ఇదే ఫస్ట్ టైం చూడడం.
ఈయన ఎక్కడన్నా చూ ఎక్కడ చూడలే?
అయితే మీకు పెద్ద కామెడీ చూపిస్తా. మేము ఒక దగ్గర చేస్తున్నాము వీడియో. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, హారిక ఉంది కదా, హారికను చూసి పన్నెండు మంది బిల్డింగ్ నుంచి చూస్తారు. ఒకసారి అటు తిప్పు బిల్డింగ్, అక్కడ చూపి, అందరూ చూస్తారు, అందరూ చూస్తారు.
దుగ్గనికా
మనుషులు అన్నప్పుడు చూడాలా, చూడకపోతే ఎందుకు అంటే మీరు జంతువులాగా అనిపిస్తారు, అందుకే మిమ్మల్ని చూడట్లేరు.
నువ్వు నువ్వు సరే,
అంత సీన్ లేదు.
ఈయన ఏం మాట్లాడాలి?
నీ ఇప్పుడు నేను అంటే ఫీల్ అవుతావు ఎందుకు కానీ.
అబ్బా
సరే ఆమెనే చూస్తుంది.
సరే
అయితే ఫస్ట్ టీం వచ్చింది, అందరు చూస్తారు. హారిక వచ్చింది, అందరు వెళ్ళిపోయారు.
అంతే వచ్చి మళ్ళీ ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు అన్నిటికీ? మన అన్న చూడ ఎప్పుడు పెడతావా అని చూస్తాం కెమెరా. అరే చూడనా
సరే, నువ్వు యాక్టింగ్ చెప్పు, మస్తు మాట్లాడి నువ్వు.
దాన్ని సైజ్ అన్న తీసుకో ఫస్ట్. కిషోర్ ఇప్పుడు మనం పేరు,
నీ పేరు కిషోర్.
కిషోరా?
నువ్వు నీ లైఫ్ వేరు కిషోర్.
బండి
ఒకసారి ఫుల్ డైలాగ్ చెప్తా, if in case వస్తే చెప్పి.
కిషోర్ బాలే
నువ్వే నీ లైఫ్ వేరు కిషోర్, నీ లోకమే వేరు. వీడియోస్ అంటావు, సక్సెస్ అంటావు, కానీ ఎప్పుడైతావో తెలియదు, ఎప్పుడైతావో నీకే తెలియదు.
ఇప్పుడు అవుతావు, ఎప్పుడవుతావు?
తెలంగాణలో మాట్లాడు. తెలంగాణ
నీ నీలాగా మాట్లాడినా ఓకే, ఓకేనా? నువ్వు నీ లైఫ్ వేరు కిషోర్, నీ లోకమే వేరు. వీడియోస్ అంటావు, సక్సెస్ అంటావు, కానీ ఎప్పుడైతావో నీకే నీకే తెలియదు.
యాక్షన్.
నువ్వు నీ లైఫ్ వేరు కిషోర్,
నువ్వు నీ లైఫ్ వేరు కిషోర్, నీ లోకమే చెప్తాను.
కొంచెం అగ్రెసివ్గా. నువ్వు నీ లైఫ్ వే నువ్వు నీ లైఫ్ వేరు కిషోర్, వీడియోస్ అంటావు, సక్సెస్ అవుతా అంటావు, ఎప్పుడైతావో నీకే నీకే తెలియదు, నీకే తెలియదు.
డైలాగ్.
ఇంకా ఇదంతా కుదరదు, let's breakup. Okay,
అదా ఏయ్
దీనికి రాదు, నేను డైలాగ్ చెప్తా విను. ఇగో నీ డైలాగ్ చూడు గంగుదా.
డైలాగులు ఉంటాయి మాకు.
మరి
ప్లీజ్ నించోమన్నాడు.
యాక్టింగ్ అంటే ఏమనుకున్నావు? అన్నీ రావాలా చెప్పు
నించో అన్నా, నించో లోపల అన్నా.
ఒకప్పుడు నువ్వే అన్నీ అన్నావు, ఒకప్పుడు నువ్వే అన్నీ అన్నావు కదా, నీకోసం వెయిట్ చేస్తా, నీ సక్సెస్ నా సక్సెస్ అన్నావు, అదంతా అబద్ధమా?
ఒకప్పుడు
చెప్పు.
ఒకసారి, చెప్పు చెప్పు.
అదంతా అబద్ధమా?
అబద్ధం
తర్వాత ఏ చెప్పేసిన అయిపోయింది.
చెప్పు. వెయిట్ చేస్తా అన్నావు.
ఏ మజాకా అన్నారు, మజాకా అయిపోతుంది. తెలుగు ట్రావెలర్స్ లాగా నా చెప్పు.
అరే నేనేం చేసిన మధ్యలో?
అది ఆపింది మానిటర్ తెలుగు ట్రావెలర్స్ లాగా
ఇగో గాయస్, ఇగో చూడొచ్చు మీరు.
ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చూసి ఉండొచ్చు గంగు దాంట్లో.
మీరు గంగుదాంట్లో లాస్ట్ వీడియోలో చూసిరు కదా, మీరు యూట్యూబ్లో వెళ్ళి తెలుగు బ్లాగర్ మనీష్ అని టైప్ చేయండి, మన యూట్యూబర్ కనిపిస్తాడు. ప్రజెంట్ అయితే ఎయిట్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
అబ్బా, ఇదే హైలైట్.
ఏ చెప్పు నువ్వు
నేనా ఆమె నవ్వుకుంటా మా
అన్న, ఈయనది మళ్ళీ ఒకసారి చెప్పు.
ఏమంది వద్దు ఇప్పుడు,
ఏ ఇప్పుడు కష్టం అవుతుంది, రాత్రి అవుతుంది మళ్ళా.
ఓకే కదా నీ డైలాగ్ ఓకే కదా?
అట్లే మంచిగా చెప్పన్నా, మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తా చెప్పాను.
నీ డైలాగ్ నేను చెప్పనా?
ఓకే తెలంగాణలో చెప్పు.
చెప్పు.
రాదా?
ఆమె తెలంగాణ రాదంట. ఆంధ్ర ఆంధ్రలో చెప్తావా?
అరే ఏంద్రా భయ్, నీ లైఫ్ నాకు సెట్ కాదా?
చెప్పు. గంగు సిగ్గుపడకు. ఇక ఇక
కొంచెం ఫ్రంట్కి వచ్చేస్తావా?
గంగుని అందరు ఇప్పుడే చూసుకోండి ఒకసారి, మళ్ళీ
అరే
ఏ జరగా
చూస్తామో లేదో.
నువ్వు హీరోయిన్ అనుకుంటున్నావా?
అరే నేను
మధ్యలో పోతావు, ఫ్రేమ్ మధ్యలో, అందరి మధ్యలో పోడేనా?
ఇగో ఏడు నుంచి అందరి మధ్యలో పోను, అందరు మా మధ్యలో వస్తారు.
అబ్బా వింటున్నారా? Roll rolling action.
నువ్వు నీ లైఫ్ వేరు కిషోర్, నీ లోకమే వేరు. వీడియోస్ అంటావు, సక్సెస్ అంటావు, ఎప్పుడైతావో నీకే తెలీదు. ఇదంతా నాతో కాదు, let's breakup.
నాకు ఏ సంబంధం వచ్చింది, నన్ను వదిలే అంతే. అయితే ఎంత అగ్రెసివ్ చెప్తే అంత మంచిగా వస్తుంది.
ఎలాగంటే ఎలాగంటే చిరాకు, ఓ చిరాకులో రావాలి.
చలో రోల్
సారీ మ్యాన్, నేను నేను అసిస్టెంట్ అసిస్టెంట్ లాగా ఉంటే మంచి.
టేక్. ఓకే
ఈమె పేరు ఏం పేరైనా మధుమతి పెట్టు. మధుమతి
కీర్తి
కీర్తిరెడ్డి.
Roll action.
అవును అన్నాను, కానీ ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలి?
కట్ కట్ అట్లా. అవును అన్నాను, కాదనట్లేదు.
అవును అన్నాను, కాదనట్లేదు కాదనట్లేదు.
కాదన్నట్లేదు.
ఏ గంగు డిస్టర్బెన్స్ చేయకు, ఆమె చెప్తుంది మర్చిపోతుంది మళ్ళా.
ఎవరు స్నానం చేపిస్తారు ఇప్పుడు?
డిస్టర్బ్, అది డిస్టర్బెన్స్ కాదు.
అవునా? నువ్వు నువ్వు అది కూడా ప్రయత్నించావు కదా.
చెప్పు.
Roll.
Sorry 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 sorry
ఇగో ఇట్లా డిస్టర్బ్ చేస్తాడు.
ఈమె వల్లనే నేను నిన్ను చూడను, నన్ను చూడను.
ఏ నన్ను అంటే
చలో రోల్ రోల్ యాక్షన్.
కిషోర్ చెప్పినంత ఈజీ కాదు, ఇవన్నీ మాట్లాడాలన్నా డబ్బులు ఉండాలి.
కట్.
భయ్యా నువ్వు అమ్మాయిని చూడాలి భయ్యా, సైడ్కి కాదు, ఫేస్ పోతుంది.
చూడాలా?
నువ్వు పడుతున్నావు అలా, సీరియస్గా చూడు, నవ్వుతున్నావు, ఫీల్ ఫీల్ ఉంటుంది.
సరే చూస్తా.
ఓకేనా? రోల్. ఏ నవ్వద్దు.
నేను నవ్వుతలేనా?
యాక్షన్.
కిషోర్ చెప్పినంత ఈజీ కాదు, ఇవన్నీ మాట్లాడాలన్నా డబ్బులు ఉండాలి.
కానీ ఇది నా అబ్బా జీవితం కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నా అలాంటి పేదల్ని డబ్బులతో తొక్కే.
ఒకప్పుడు నువ్వే అన్నావుగా నా కోసం వెయిట్ చేస్తా అని, అటు అలుగు అయిపోవాలా? అంతే షార్ట్.
సరే యాక్షన్.
అరే నాకు డైలాగ్ మర్చిపోయాను, సారీ.
కట్ కట్ మళ్ళీ ఆ వేస్టేజ్ కట్ చేసి ఓకేనా?
అన్నా అన్నా ఫస్ట్ టైం అన్నా, మీరు నవ్వద్దానా అట్లా?
చూడుగా అప్పుడు నువ్వే అన్నావు కదా వెయిట్ చేస్తా, అది రోల్
ఏమైందిరా?
రోల్ అన్న యాక్షన్.
ఒకప్పుడు నువ్వే అన్నావు కదా నా కోసం వెయిట్ చేస్తా అని.
అట్లా కదరా, కొంచెం
అన్నా తెలుగు డ్రైవర్ ఉండొద్దు. తెలుగు డ్రైవరా? తెలుగు డ్రైవరా లాగరా?
బ్లాగర్. సో ఇన్ని డేస్ అయితే మీకు గంగు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అయితే రివీల్ చేయలే కదా, ఇప్పుడైతే నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నా. సో గంగు ఎందుకు సిగ్గుపడుతున్నావు?
అక్క నమస్తే అక్క.
ఆల్ కాదు, వెనకాల ఇంకొకరు వస్తారు. Say again.
హాయ్ చెప్పు, come here Gangu, come here.
వస్తుంది ఆమె ఇంట్లోకి, కమ్ here అంటావు.
కమ్.
నాకు కూడా ఇస్తావా మేకప్?
హే.
కదరా అది.
మాట్లాడామతో.
వస్తలేదా? హలో, తిన్నావా?
ఏ, did did you had lunch అను, తిన్నావా అనకు. ఈమెకి తెలుగు వచ్చా?
కొంచెం కొంచెం తెలుగు వచ్చింది.
आपको తెలుగు आता?
थोड़ा थोड़ा.
హిందీ आता? ఇంగ్లీష్ आता?
చూడు.
ఆమె భయపడుతుంది నేను చూసి. నేను పంది అనుకుంటుందా ఇంకేమైనా?
పరువు పోయింది గంగు నిజంగా.
ఆ, పిలువక్క ఒకసారి. कुछ भी नहीं होता, एक बार ठहरो.
ఇది ఎట్లా ఆట? ఇక్కడ
వావ్, ఇద్దరు ఎట్లున్నారు తెలుసా? అయ్యా, అరే, అరే, అరే.
పూజ.
వావ్.
హాయ్. నమస్తే. అరే.
ఈ- ఈమె మంచిగా నవ్వుతుంది.
Hello.
Pooja, once come here. Second second, దగ్గర పో, చీకటి వస్తుంది.
రోజా.
మళ్ళీ వేస్తాడు.
మేకప్ తెల్లగా నీ లెక్క, సేమ్ నీ లెక్కనే చూడు, పుట్టికలు ఉండాలి. పూజ.
తుజా తుజా అంటుండు.
పూజ, కమ్ here. రావా?
వీడియో తీస్తున్నా.
ఏ Pooja, why are closing your door, Pooja?
ఒక
Pooja, love you.
ఆఖరికి మన
Come here Pooja, one video clip.
ओ लगाओ उसको, ओ लगाओ.
इधर आ पूजा.
वो लगाओ.
शादी हो गया तुम्हारा?
हो गया.
हाँ, हो गया అంటుంది.
हो गया.
हो गई.
అరే, మన అంత సీరియస్ అవుతుందా మన ఇండియా కాదు. పూజ, బయటికి పో మనం.
बाहर जाएंगे पूछ रहे.
नहीं.
వీడియో करते.
नहीं.
కైకు.
ऐसे.
ఇట్లనే.
తెలుగు తిన్నావా ఓలో?
తిన్నావా?
తిన్నావా?
తినలే.
గంగు తెల్లగా ఎత్తున్నావు నీకోసం. మగో ప్రేమతో ఎట్లా చేస్తుంది చూడు పూజ.
ఏ పూజ.
ప్రేమ పొంగిపోయి.
క్యా కర్ రే పూజ?
कुछ नहीं, आपको अच्छा बना रही हूँ.
Wow.
Yes.
You looking so beautiful.
Thank you.
అబ్బా పక్క అయిపోయిందా?
ఇది లిప్స్టిక్, యా.
లిప్స్టిక్.
దీంతోటి లిప్ ఇట్లా తుడుచుకో.
लिपस्टिक भी लगाएगा.
लगाएगा.
लगाएंगे अरे.
आप बोला, आपका शॉप लोकेशन किधर है?
అక్క, తుడుచుకురా.
बोलो. किधर बोलो.
बोलो, शॉप में आता है कस्टमर.
నీకోసమే వస్తారు కస్టమర్. ఈమె చూడకంటే పోరి ఉంటుందంట అన్ని.
उधर रहता आप शॉप में? गंगू डेली आता फिर आप है तो. हाँ, ये ये
ఏమో చేస్తుంది ఈమె.
వైట్ రే उसको.
పెయిన్లు చూస్తుందా?
వైట్ వైట్ రే, వైట్ బాల్.
వైట్ బాల్.
గంగు
కాలు. नहीं खाते तुम?
तुम खाते?
आओ.
గంగు లిప్స్టిక్.
खिलाओ.
నాకు मेरा मेरा नहीं खाते.
ఆ గంగు
ఇట్లా అను
ఆ నవ్వుతున్నావు.
అను గంగు. ఒక నిమిషమా, ఒక నిమిషమా.
అయ్యో అరే బొమ్మ లెక్కనే ఉంది గంగమ్మ.
ఆయన తోటి ఇట్టాను.
గంగు
ఏయ్, ఈ బిస్కెట్లకి తగలకు, ఓన్లీ పెదులకే.
అక్క అక్క అక్క
నేను నెక్స్ట్ లవ్ సాంగ్ చేస్తున్నా తెలుసా?
నువ్వా? నిన్ను కూడా తీసుకుంటావు పాపం.
ఏయ్.
ఇంకెందుకు అది వేసుకో, ఏయ్ స్టాండ్ వేసుకుంటు.
అయిపోయిందా నీ షూట్? ఇది లాస్టా చెప్పు. ఇది నీకు లా ఏ లాస్ట్ షూట్ ఇది.
ఇంకా లాస్ట్ పెళ్ళి, మా పిల్లకి పెళ్ళి అయింది,
ఎవరితో అయితే నీతోనా?
వేరేళ్ళతో అవుతుంది. వెళ్ళిపోయింది అన్న. ఈరోజు చూసిరా, పైసలు లేకపోతే వదిలేసింది.
నీకు బాధ అనిపిస్తలే? నిజంగా పెళ్లి పిల్లలాగా ఉంది కానీ నువ్వే పెళ్లి కొడుకులాగా
ఒకసారి శారీ మొత్తం ఇట్లా, ఒకసారి శారీ మొత్తం ఇట్లా తీసుకో.
నువ్వు ఎందుకు ఇజ్జత్ తిరిగి వచ్చినావు ఏంది?
సూట్ కాలే.
ఇటు చూడు, ఒకసారి శారీ మొత్తం ఇట్లా తీసుకో, తను చెప్పేస్తుంది.
సరే పోనీ.
అక్కడ నిల్చో.
ఒకసారి మీ ఇద్దరు పక్క పక్క నించో.
అరే ఇక ఫోన్ వదిలేసింది.
ఒకసారి నించో, ఒకసారి
అరే ఫోన్,
ఒకసారి తమ్ముళ్ళు వస్తుంది, ఇక్కడ నించోండి. ఇద్దరు మోటా మోటా అని కొట్టుకుంటారు.
మా ఇద్దరు మధ్యలో వస్తే సందులో
మోటా ఆమె ఏమన్నా నిన్ను మోటా అన్న అన్న ఏమన్నా చెప్పామే?
మోట.
అరే చెప్పు, ఆమె ఏమన్నది గంగుకి?
అన్న దొబ్బుకోండు అన్న హీరోనా అనేది.
అరే కామెంట్ వాళ్ళు క్లియర్. ఇగో దుబ్బ ఉన్నా ఇన్సల్ట్ చేస్తున్నాను, ఎంత బాధ అనిపిస్తుంది నాకు.
మరి ఈయనేమనాలా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నన్ను ఏం చేస్తున్నావు మధ్యలో? నేనేమనాలంటే నువ్వేం చేస్తున్నావు మరి ఇంత కాకుండా?
మొత్తానికి నైట్ షూట్ అవుతుంది అని అరే వచ్చింది మొత్తం రాగా.
ఆ, చెప్పు.
ఇవాళ అయితే నైట్ షూట్ అయితే అవుతుంది.
లైట్ బెటర్ నల్లగా
నా పోరైతే నాకు ఇంటర్ ఇంటికే వస్తుంది. ఇది ఎక్కడిది అబ్బా.
Come here.
ఒకసారి రన్ అప్ చేస్తా.
Come here, once come here, we are taking a video.
Once come here.
ఆమె ఇచ్చిన compliment
Come here, come here.
ఆమె రావట్లే, మీరే చెప్పండి.
A come here, no need. Gangu ఏమన్నా ఉన్నాయి
అట్లాంటి
ఈ వీడియో ఇంకొకళ్ళు చూస్తున్నారు, పిలుస్తున్నావు బాగానే కమ్మియర్ కమ్మియర్ అని.
కమ్ here అన్నది వాన్ పక్కకి రమ్మన్నాను.
అట్లా అంటే
అవ్వ మెల్లని పక్క పిలుచుకుంటున్నావు కదా, మెల్ల పక్క కమ్మియర్
నువ్వు ఏం చిచ్చులు చిచ్చులు పెట్ట దిగున్నావు
అవసరమా నా ఆమె అక్క లాంటిది నీకు,
చూడు. ఆ చెల్ల లాంటిది కమ్మియర్ కమ్మియర్ చూసిన ఆసినక్క.
ఒరే
కమియర్ కమియర్ క్యా కమియర్ క్యా కర్తే కమియర్.
అందుకే నిన్ను ఆసినక్క ఏడొదలదు.
మీరు దొంగలని తెలుసు. ఆమెకి
ఆ పాప అట్లా చెప్పు, అట్లా చెప్పేసుకుండు నువ్వు.
కానీ నువ్వు లంగమని తెలియదు కదా.
తెలియదు కదా. సరే అండి, షూట్ ఎట్లా జరిగింది చెప్పు.
షూట్ అయితే బ్రహ్మాండంగా అసలు ఎప్పుడు ఎప్పుడు కానీ కార్యక్రమాలు కూడా అవుతున్నాయి ఈడ.
చాలా మంచిగా జరిగింది. ఈసారి మేము కెమెరా ఎఫ్ఎక్స్ త్రీ వాడినాము. అంటే ఎఫ్ఎక్స్ త్రీ అనేది ఇప్పుడు టాప్ కెమెరా, అది నెట్ఫ్లిక్స్ అప్రూవల్ కెమెరా అది.
అంటే దాన్ని చేతితో హ్యాండ్ తోటి మే క్రియేట్ చేసిర్రు, అన్న క్రియేట్ చేసిర్రు. అజ్జాన అన్న ఎట్లా ఎట్లా కెమెరా ఎట్లా తయారు చేసిర్రు?
అయితే ఒక హైలైట్ చెప్తా. మొత్తము స్టూడియో సెటప్ మొత్తము six lakhs forty thousand six lakhs forty two thousand అయితే అన్ని బుక్ చేసిండు. ఇప్పుడు జనరల్గా ఏదన్నా six lakhs forty two thousand పెట్టినప్పుడు ఏం చేయాలి? మనం షాప్కి వెళ్ళి ఆ మంచిగా ఉందా లేదా, what is what check చేసుకొని వంద క్వశ్చన్లు వేసి తెస్తాం కదా. అన్న జస్ట్ ర్యాపిడో ర్యాపిడోలో పెట్టి తీసుకొచ్చేసిండు.
ఇది చెప్తే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేస్తారు.
కాదు, మీరు కొత్త ఏజెన్సీ స్టార్ట్ చేసినారు కదా, దాని గురించి ఇందులో చెప్పు.
ఏజెన్సీ కాదమ్మా, అది మీడియా.
సారీ, మీడియా చెప్పు.
సో మనం ఏంటంటే మిలాన్ మీడియా the content. ఈ ఈ- ఈ- ఇప్పుడు ఇది ఈ పేజ్ ఏం చేస్తుంది అంటే టాలెంట్ ఎవరికి ఉందో వాళ్ళు always welcome to Milan Media the content. ఇక్కడికి వచ్చి మీ స్క్రిప్ట్స్ చెప్పొచ్చు, బాగుంటే will produce. మన దగ్గర ప్రొడక్షన్ మొత్తం ఉంది. ఎవరైనా టాలెంటెడ్ పర్సన్స్ ఉంటే always welcome to Milan the media content. మీరందరూ రావచ్చు.
సో వీడియో అయితే లాస్ట్ దాకా చూసిర్రు కదా, జర పాటకైతే సపోర్ట్ చేయండి, కొంచెం
సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒకసారి వార్త వినండి. కళ్ళల్లో కన్నీరే ఆగనంటే ఆగనందే, నువ్వు నా పక్కన ఉంటే ఆగుతానందే, గుండెల్లో ఈ బాధే ఎంతవరకు ఉంటానంటే, తను నా పక్కన ఉంటే బాధే లేదందే, ఊగానే నీ ప్రేమలో ఉయ్యాలే, ఊరంతా నీ పెళ్లిలో సందడే, నువ్వు లేక మందు తాగుతూ సావాలే తారే రే. గైస్, చాలా మంచి
తాగి తాగి ఇట్లా అయిందేమన్నారు.
చాలా మంచిగా ఉంటది సాంగ్. ఏదైనా
సబ్స్క్రైబర్స్ కి చెప్పు, సపోర్ట్ చేయమని. వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుంది చెప్పు, ప్రోమో.
అన్న, ఇప్పుడు వేస్తున్నాం మళ్ళా.
తొందరలో వచ్చేస్తుంది, కమింగ్
సిక్స్ డేస్ లోపు వచ్చేస్తుంది.
సో ఏదైనా అప్డేట్ శ్రావణ్ అన్న ఇన్స్టాగ్రామ్ లో ఇస్తావా? ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ ఇస్తావా?
అప్డేట్ ఇస్తా. అండ్ గైస్, వెయిట్ చేస్తుండండి. అండ్ గంగు ఫ్యామిలీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and Spandana and Harika channel subscribe చేసుకోండి.
ఈ సాంగ్ పైన అందరు రీల్స్ చేయమని కూడా చెప్పు.
ఈ సాంగ్ పైన అందరు రీల్స్ చేయండి. మంచి రీల్ ఎవరు చేస్తారో వాళ్ళది కొలాబరేషన్ యాక్సెప్ట్ చేస్తాను. నా ఐడికి కొలాబరేషన్ పెట్టండి.
చూడు, అడగడం మేకప్ ఆర్టిస్ట్ అని చూపి ఆడ ఊకే మీ అక్కడ ఆడ దగ్గరికి పోతున్నావు. ఏయ్, ఏంటి? పో, కాలు మొక్కు పో.
పో కడుగు పోయిగా.
పో.
పో కడిగిగా. సంకలు వచ్చేస్తే
పూరా కడతా తుమార్కు.
సంకలు వచ్చేస్తే ఈమని.
ఇప్పుడు మేము ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
అవు.
తెలుసు తెలుసు.
నువ్వు ముందు ముందే యుద్ధం ఎవరు చేస్తారా అని చెప్పి ఫ్రెండ్షిప్ చేస్తుంది ఈమె.
అవు, తెలుసు.
ఓ రైట్ అన్న, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అలా ఎక్స్పీరియన్స్?
ఈయన పేరేం చెప్పు.
Super super.
Telugu drawer ఏముంటుంది అన్న?
Super super.
Telugu drawer.
అరే నువ్వు ఆగిపోయా నువ్వు.
అలా ఎట్లా అనిపించింది ఇవాళ?
మన డిఓపి
బాగా ఇష్టం అన్న, నిజంగా బాగుంది అసలు యాక్చువల్లీ.
ఇంకా చేయలేదా?
యాక్టింగ్ చేస్తాం అనుకున్నా కానీ మరీ ఇంత యాక్టింగ్ చేస్తాను అసలు నిజంగా.
ఓవర్ యాక్టింగ్ చేసి నేను
చాలా మంచిగా చేసినావు, చాలా మంచిగా చేసినావు.
మంచిగా చేసిన.
Super super excellent.
గంగుని గురించి చెప్తా రెండు పాయింట్లు మంచిగా.
ఆ, చెప్పు.
మంచిగా చెప్పాలా?
చెప్పు.
నువ్వు ఇందాక చెప్పినా చెప్పాలా?
చెప్పు.
సో గంగు అయితే మస్తు కష్టపడ్డాడు నిద్రలు లేకుండా కదన్నా.
వాడు రాత్రి పబ్బు పోయిండు.
లేదు, పోలే.
పోలే.
నీ కోసం నువ్వు రాత్రి ఫోన్ చేయగల పొద్దున్న లేచి నన్ను లేపి ఆయన తినకుండా చాలా కష్టపడుతుండు. అంతే సపోర్ట్ కూడా మీరు అందరు చేయాలి.
పొద్దుగాల ఆ, ఏమంటారు, ప్లేట్ నర తిన్నాడు.
అవునా?
మళ్ళా
ఏం తిన్నావు?
ఉత్తి ఎవరు తినరు రెండు.
ఆ చట్నీ తిన్నావు. ఇంకా ఈమె వేసుకున్న ప్లేట్ ఇడ్లీలలో ఒక ఇడ్లీ కూడా తీసుకుంది.
సో గైస్ పాటనైతే సపోర్ట్ చేయండి. Right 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 bye bye bye.
అదే
ఇగో మా పిల్లలకు కూడా బాయ్ చెప్పు. బాయ్.
బాయ్ చెప్పు.
ఎట్లున్నావు? మంచిగా ఉన్నావు? అరే అరే నవ్వక నాకు చచ్చిపోతుంది ఫ్రెండ్స్.
అంటే ఇగో ఆఖరికి నేపాల్ వాళ్ళని కూడా తీసుకొస్తుంది ఇంటికి.
అంకల్ అంటే ఇచ్చి అమ్మా నేను కాదు. ఇగో.